ఆయన్ని 1969 నుంచి నక్సలైట్ల పేరుతో, తర్వాత మావోయిస్ట్ పార్టీ పేరుతో ఒక ఉద్యమం నడుస్తుంది.
చిల్కా చంద్రశేఖర్.
ఆ ఉద్యమాన్ని అణచివేయాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలన్నీ కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాయి. ఈ సుదీర్ఘ పోరాటంలో ఇక్కడ అభిప్రాయాలు వేరువేరుగా ఉంటాయి కాబట్టి ఎవరి అభిప్రాయం ఎప్పుడైనా వందల సంఖ్యలో యువకులైనటువంటి, మేధావులైనటువంటి ఆ ఉద్యమం మీద సిద్ధాంతపరంగా నమ్మకంతో కావచ్చు, ఆవేశంతో కావచ్చు, ఆ మార్గం కరెక్ట్ అని కావచ్చు, ఆ ఉద్యమంలో పోయిన వాళ్ళు అమరులైనారు. అలాగే ఆ ఉద్యమాన్ని అణచడానికి పోయినటువంటి పోలీసు బలగాలు వాళ్ళు కూడా మధ్య తరగతి, కింది తరగతి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే. ప్రభుత్వం యొక్క నిర్ణయం ప్రకారం ఆ కార్యక్రమంలో వారిని అణచివేయడానికి పోయి అసూలు బాసిన వాళ్ళు ఉన్నారు. వీరిద్దరి మధ్య ఇన్ఫార్మర్లని వాళ్ళు, వారి ఆచూకు చెప్పమని వీళ్ళు, చంపివేయబడ్డటువంటి వాళ్ళు అమాయకులు అశేషంగా ఉన్నారు. 50 సంవత్సరాలు పైగా అయినప్పుడు కూడా ఈ ఉద్యమం ఆగిపోలే. ప్రభుత్వం దాన్ని అణచివేయలేకపోయింది. ఆ ఉద్యమాన్ని వాళ్ళు ఇంకా ముందుకు తీసుకెళ్ళలేకపోయారు విప్లవకారులు. కాబట్టి రెండు వైపుల నుంచి కూడా ఏదో సాధించామంటే ఎక్కువ లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, బహుశా మీ అందరికంటే ఎక్కువగా నేను ఒక ఉద్యమం నుంచి, ఒక పార్టీ నుంచి, ఒక అభిప్రాయంతో వచ్చిన వాడినే. కానీ ఆనాడు నేను యువజన సంఘ, రాష్ట్ర యువజన సంఘ సెక్రటరీగా ఉన్నప్పుడు, విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు చీలిపోయి ఆ బాటే కరెక్ట్ అనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతోమంది నా మిత్రులు ఉన్నారు. కొంతమంది మరణించారు, కొంతమంది ఉన్నారు. కాబట్టి వారి సిద్ధాంతాన్ని, వారి ఆచరణని నేనేం సమర్థించడం లేదు. కాబట్టి చాలా కాలం తర్వాత జరిగినటువంటి ఈ పోరాటం ఎప్పుడు అంతమవుతుంది? ఇప్పుడు అధ్యక్షుల వారు చెప్పినట్టుగా మనం చర్చలో పోకూడదు ఇప్పుడు. ఎందుకంటే ఒక దశ వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే మావోయిస్టు పార్టీ వాళ్ళు మేము చర్చలకు సిద్ధమని, చర్చలు సానుకూలంగా జరగాలని వాళ్ళు ప్రకటించారు. దానికి ప్రభుత్వం స్పందన కావాలి. అది మన ముందున్న సమస్య. దీంట్లో ప్రభుత్వం బలమైనటువంటి శక్తి, నేను సంవత్సరంలో 6 నెలల్లో వీళ్ళని అంతం చేస్తానని సాయుధ బలగాలను ఉపయోగించడం కరెక్టా, లేకపోతే ఎన్కౌంటర్ల పేరుతో బూటకం ఎన్కౌంటర్లతో చంపుతున్నారన్నది వాస్తవా? అవి మన చర్చలు కాదు. ఇప్పుడు మన చర్చ అంతా ఇప్పుడు ఏదో రకంగా వీళ్ళిద్దరు చర్చలకు కూర్చోవాలి, ఈ సమస్యకు పరిష్కారం కావాలి. అందుకోసమే ఈనాడు కాదు, నేను 1997లో ఆనాడు ఉధృతంగా జరుగుతుంది ఉద్యమం. చిక్కడపల్లిలో గోల్కొండ పత్రిక వారు ఒక పెద్ద మీటింగ్ పిలిచారు. రౌండ్ టేబుల్ కాదు, మీటింగే పిలిచారు. అన్ని పార్టీల వాళ్ళని పిలిచారు, మేధావులను పిలిచారు, రచయితలను పిలిచారు, విప్లవకారులను పిలిచారు. అందరిని పిలిస్తే అక్కడ చర్చలు జరిగినాయి. అన్ని పార్టీల నాయకులు వచ్చారు. ఆ విప్లవోద్యమానికి సానుకూలంగా వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. కన్నబిరాన్ గారు ఉన్నారు, వరవరరావు గారు ఉన్నారు, గద్దర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది వచ్చారు, మినిస్టర్ కూడా వచ్చారు. ఆ రోజు 1997 జనవరి 1న నేను ఒక ప్రతిపాదన పెట్టాను. ఈ సమస్యకు పరిష్కారం ఎవరి తప్పు, ఎవరు ఒప్పు, ఎవరు కరెక్టు, ఎవరు తప్పు చేస్తున్నారని కాదు మన సమస్య. మనం రెండు చూస్తున్న వాళ్ళం, శాంతిని కోరుకుంటున్న వాళ్ళము, సమస్య పరిష్కారం కోరుకుంటున్నాం. కాబట్టి మనం ఏం చేయాలి?
ఎవరి తప్పు ఎంతో మనకు అందరికీ తెలుసు. అయినా మన బాధ్యత ఏమిటంటే ఈ సమస్యకు పరిష్కారం కావాలి. ఎందుకు ఆ ఉద్యమంలోకి వాళ్ళు పోయారు, ఎందుకు ఆ ఉద్యమానికి ఆ ఆదివాసీలంతా సానుకూలంగా ఉన్నారు, సహాయపడుతున్నారు, ఆ సమస్యలు ఏమిటి? రెండో పక్కన ప్రభుత్వం వీళ్ళు అణచడానికి నాకు శక్తి సరిపోతుంది, ఆయుధాలు ఉన్నాయని వీళ్ళు అనుకునేది కాకుండా ఇది చర్చల ద్వారానే దీనికి పరిష్కార మార్గము అని నేను ఆనాడు ప్రతిపాదించాను. దాదాపు అందరూ అంగీకరించారు. ఒకరిద్దరు మాత్రం అడిగారు, అన్నయ్య నువ్వేమో ప్రతిపాదిస్తున్నావు, ఉద్యమాన్ని ఆపేయమంటున్నావు అన్నాడు. ఉద్యమాన్ని నా అభిప్రాయం చెప్తున్నారు బాబు, ఉద్యమం అభిప్రాయం. ఆ తర్వాత అందరూ ఏకాభిప్రాయం చెప్పారు. అది నడిచింది 1997 నుంచి బహుశా చర్చల దాకా వచ్చింది, కమిటీ దాకా వచ్చింది. తర్వాత ఇంకా అదే పెరిగిపోయింది. చర్చలు జరిగినాయి, చర్చలకు ఇచ్చారు, చర్చలు జరిగినాయి. ఎందుకు విఫలమైనాయి మనకు తెలియదు. ఆ చర్చల్లో పాల్గొన్నటువంటి మావోయిస్టు పార్టీ నాయకులు వేరేగా చెప్తున్నారు, ప్రభుత్వం వారు వేరేగా చెప్పారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే మార్గము, అదే తప్ప మరొకటి ప్రత్యామ్నాయం లేదని నా అభిప్రాయం, మా అందరి అభిప్రాయం కూడా నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎప్పుడైతే ఇప్పుడు మావోయిస్టులు మేము చర్చలకు సిద్ధమని ప్రకటించిన తర్వాత ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి, ఒక ప్రజాస్వామ్యమైనటువంటి ప్రభుత్వం అయినటువంటి, రాజ్యాంగం ప్రకారం నడిచేటువంటి ప్రభుత్వం బాధ్యత ఏమిటంటే దాన్ని స్వాగతించాలి, తమ అభిప్రాయం చెప్పాలి. ఏ కండిషన్లో ఇది చేస్తే మేము చెప్తామని చెప్పాలి. వాళ్ళు ఏమి చెప్తారో వినాలి మీరు. అది ఏది చెప్పకుండా ఏమి లేదు, తుపాకులు అక్కడ పెట్టండి, చేతులు కట్టుకోండి, సలాం కొట్టండి, తలదించండి, మేము చర్చలు అంటే ఇంక అప్పుడు నీతో చర్చలు ఎందుకు నాకు? తుపాకులు దించేస్తే శరణ్యమని లొంగిపోతే ఇంకా చర్చలు ఎందుకు? కాబట్టి బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వం ఇటువంటిది కాకుండా శాంతియుతంగా సమస్యను పరిష్కరించడానికి పూనుకోవాలి, ఆహ్వానించాలని నా కోరిక. రెండో నా ఒక వ్యక్తిగత ప్రతిపాదన ఏంటంటే, ఈ చర్చల్లో ప్రతినిధి వర్గాలతో పాటు ఈ ఇద్దరితో సంబంధం లేకుండా ఇలాగే మనలాగే శాంతిని కోరుకునే వాళ్ళు, సమస్యలకు పరిష్కారం కావాలన్న మేధావులు, రిటైర్డ్ జడ్జెస్ కావచ్చు, మరొకరు కావచ్చు, ఒకరు ఇద్దరు ముగ్గురు ఉండాలి. ఎందుకంటే వీరేం చెప్పారు వారేం చెప్పారు మాకు తెలియాలి కదా, జనానికి తెలియాలి కదా, దేశానికి తెలియాలి కదా. అందుకంటే వాటితోటి ఈ చర్చలకు పూనుకోవాలని కోరుకుంటున్నాను. కాకపోతే ఒకటి మాత్రం గ్యారంటీ, ఈ సమస్యకు పరిష్కారం నేను తుపాకుల ద్వారా చేస్తాను అని చేస్తానంటే ఇప్పుడున్న ఎంతమంది నక్సలైట్లు అడవుల్లో ఉన్న వాళ్ళందరినీ కాల్చేసినా ఈ ఉద్యమం ఆగదు.
రెండవది, మామూలు అంటే మేము ఇద్దరం ఇస్తాం చేస్తామంటే మీరు ఎన్ని చేసినా కూడా అడవుల్లోంచి వచ్చి దేశాన్ని విముక్తి చేయలేరు సాయుధ పోరాటం ద్వారా. ఇది వాస్తవం. కాబట్టి ఇద్దరూ చేసుకోవాలి. మరి హోంశాఖ మంత్రి గారు నేను డేట్ పెట్టుకొని నీ చర్చలు ఎందుకయ్యా, నేను ఫినిష్ చేస్తాను, నేను ఫినిష్ చేస్తాను అనుకుంటే అది మంచి పద్ధతి కాదు. అందుకోసం మనం అందరం కోరుకునేది ఏంటంటే దీని మీద ఒక ప్రెషర్ రావాలి. దేశవ్యాప్తంగా అభివృద్ధి కాముకులైన వాళ్ళు ఏ భావాలు ఉన్నప్పటికీ, ఏ పార్టీ అయినప్పటికీ మన అందరి బాధ్యత ఏంటంటే దీన్ని ఒక ఉద్యమంగా తీసుకెళ్ళి ఏదో రకంగా ఈ సమస్యకు పరిష్కారం కావాలి, శాంతియుత పరిష్కారం కావాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు ఏ కారణంగా ఆదివాసీలు ఆ ఉద్యమాన్ని సహకరిస్తున్నారు, చచ్చిపోతున్నారు, బాధలు పడుతున్నారు, వాళ్ళ సమస్యలు ఏమిటో తెలుసుకోవాలి. దానికి ప్రభుత్వం పరిష్కారం చూపాలి తప్ప వీళ్ళు ఏరేస్తే సమస్య పరిష్కారం అవుతుంటే అది కాదు అని చెప్పి నా అభిప్రాయం. Thank you.